అందరికీ హాయ్ అండి. మళ్ళీ అయితే ఫుల్ వీడియోలు చేస్తాను. ఫుల్ వీడియోలు చేస్తాను కాబట్టి ఖచ్చితంగా చూడాలి మీరు. ఈరోజు ఏం చేస్తాను అంటే వంకాయ రొయ్యలు మెంతి కూర. ఇది హెల్తీగా వండుతాను, ఆయిల్ తక్కువ ఉంటుంది, హెల్తీ కర్రీ తప్పకుండా చేసుకోండి. వంకాయలు రొయ్యలు మెంతి కూర. ఆయిల్ అయితే కొంచెం వేసిన, గిన్నె వేడైందని వేసిన కొద్దిగా ఆయిల్. ఇప్పుడు ఇలా మనం మెంతి కూర వేసుకుందాం. చాలా రోజులు అయితేనే మన ఫుల్ వీడియోలు రాక కామెంట్లు కూడా వస్తాయి, చేసుడు అయితే లేదు, కొంచెం హెల్త్ బాగాలేక ఇప్పుడైతే సెట్ అయినాం, చేస్తాం. ప్రతిరోజు మన వీడియోలు వస్తాయి, తప్పకుండా చూడండి. హెల్దీ వీడియోలు చూసి ఎంజాయ్ చేయండి, చేసుకొని తినండి. ఇప్పుడు రొయ్యలు అయితే మంచిగా వేడి నీళ్ళల్లో వేసి కడిగిన ఉప్పేసి కడుగుతే ఇట్లా తేటగా అయితే ఉసుక కూడా ఉండదు, మనకు స్మెల్ కూడా రాదు. మంచిగా వేడి నీళ్ళల్లో ఒక నిమిషం ఉడకబెట్టాలి, ఉప్పేసి మంచిగా వస్తుంది. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది, స్మెల్ అయితే అస్సలు రావు. ఇది మూత పెట్టుకుంటే మంచిగా అలా మగ్గుతుంది, ఎసరు ఊరినట్టు అయి మగ్గుతాయి మంచిగా. కొంచెం మంట తగ్గించుకొని, మనము ఆయిల్ ఎక్కువ ఉండదు కాబట్టి మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఈ రొయ్యలు అన్నీ ఇట్లా మగ్గుతాయి మంచిగా, కొంచెం ఇట్లా అవుతాయి. కొంచెం హెల్తీగా కాబట్టి ఇట్లా మూత పెట్టుకోవాలి. నూనె బాగా పోసుకునే వాళ్ళు మూత అవసరం లేదు. ఇప్పుడు ఇది మంచిగా గోలినట్టు అయినాయి. ఇప్పుడు కొంచెం అల్లం, కొంచెం పసుపు. మేము డైట్లో ఉన్నాం, వెజిటేబుల్స్ కర్రీ తినలేకపోతాము అని అనుకునే వాళ్ళైతే తప్పకుండా వీడియో చూసి చేసుకోండి. ఎంత హెల్తీగా తింటారు అంటే అంత హెల్తీగా తింటారు. ఇప్పుడు మూత పెట్టుకోవాలి, కొంచెం మగ్గుతుంది, అల్లం వేసినాం కాబట్టి. ఇప్పుడు మూత తీసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది కదా, అల్లం వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు వక్కలు వేసుకుందాం, ఈ వంకాయ వక్కలు. ఈ వంకాయ రొయ్యలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే ఫుల్ ఇష్టం వంకాయ రొయ్యలు అంటే. చాలామంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. చీ రొయ్యలు అంటారు, కానీ వీటిలోనే మంచి విటమిన్స్ ఉంటుంది. పచ్చి వాటికంటే ఎండిన వాటికి రేట్ ఎక్కువ అని ఎందుకంటారు, అందుకే. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం, ఇలా వంకాయలు వేసిన కాబట్టి కొంచెం ఉప్పు వేసుకొని ఇప్పుడు మగ్గాలి, మూత పెడదాం. సిమ్ములో పెట్టుకోవాలి, బాగా ఎక్కువ పెట్టుకోవద్దు. చెవిటోని ముందట శంఖ మూదినట్టు నీకు ఏదైనా ముచ్చట చెప్తే నీకు అర్థం కాకపోతే ఎదుటోళ్ళు కాదు అనుకోకమ్ములు. ఇక కలుపుకోవాలి కూర అయితే. ఇప్పుడు కొంచెం వాటర్ ఎత్తిల్ల, ఎందుకంటే మనకు ఆయిల్ ఎక్కువ ఉండదు కాబట్టి ముక్క కొంచెం ఇది అవుతుంది. దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకుంటే మనకు కొంచెం గ్రేవీ లాగా ఉడుకుతుంది. కారం గిట్ల ఇంకేం వేయలే నేను.
ఇప్పుడు మూత పెట్టుకుంటే వక్క అనేది ఉడుకుతుంది మంచిగా. ఆహా వాసన, ఆహా ఏమి రుచి, ఐరా మై మర్షి. అమ్ములు నీకు వాసన ఎట్లొస్తుంది?
బాగానే వస్తుంది.
సూపర్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఇట్లుంటే. పచ్చిమిర్చి కారం కచ్చపెచ్చ పట్టిన మిక్సీలో అయితే మనం మెత్తగా పట్టుకుంటే పసరు పసరు ఉంటుంది కూర. ఇట్లా పచ్చి అట్లా ఉండి లేనట్టు పట్టుకుంటే టేస్ట్ మస్తు ఉంటుంది. ఇప్పుడు ఉప్పు అయితే కొద్దిగానే వేసిన నేను, అప్పుడు ఉప్పు వేసుకోవాలి ఇలా కొద్దిగా, కొంచెం కొంచెం ఉప్పు వేస్తా. వాసన అయితే గుమాయిస్తుంది పో. మూత పెడదాం. మూత పెట్టి కొద్దిసేపు ఉడికినాక కొత్తిమీర వేసుకుందాం. వాసన అయితే సూపర్గా వస్తుంది, ఆకలి అవుతుంది వాసన వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇలా కూర అయితే దగ్గర పడ్డది. గ్రీన్ గ్రీన్గా ఎంత బాగా కనబడుతుంది చూడు. మెంతి కూర అయితే హెల్త్కు చాలా మంచిది. సీజన్ అన్ని రోజులు మెంతి కూర అయితే తినాలి ఎప్పటికీ. పక్క కూడా మంచిగా ఉడికింది, కూర కూడా జ్యూసీ లాగా అయింది మంచిగా. ఒక 2 నిమిషాలు ఉంచి బంద్ చేసుకుందాం. ఇక 2 నిమిషాలు అట్లా. కూర అయితే అయిపోయే తాలకు వచ్చిందిగా. కాకపోతే అన్నం కావాలి, అన్నం కావాలి. వేడి వేడి అన్నం వేసుకొని కూర వేసుకొని తింటేనైతే. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేస్తాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చేసుకొని ఆయిల్ లేకుండా తక్కువ ఆయిల్ తోటి, ఆయిల్ అయితే మొత్తం వేయకుండా లేను, తక్కువ ఆయిల్ వేసుకొని డైట్ పిల్లలు మేము అందరం డైట్ చేస్తాం కాబట్టి కొంచెం ఆయిల్ వాడతాను, మొత్తం వాడకుండా అయితే లేము. నెలకు 1 కేజీ నూనె వాడతాను మేమైతే. మాలాగా ఎంతమంది వాడతారో కామెంట్ చేయండి. ఇట్లా హెల్తీగా చేసుకొని తినండి, హెల్త్ మంచిగా ఉంచుకోండి. కర్రీ అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నదో. ఆయిల్ లేదన్నట్టే కొంచెం అన్నట్టే కానీ టేస్ట్ అయితే మారదు.